శ్రీ మాత్రే నమః. శ్రీ లలిత పరాభట్టారిక అమ్మవారి భక్తులందరికీ నమస్సుమాంజలు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుతున్నారా లేదా వింటున్నారా? సకల సౌభాగ్యాలను, సకల శుభాలను, సకల సంతోషాలను, అష్టైశ్వర్యాలను పొందుతున్నారా భక్తులారా? ఈరోజు లలితా సహస్రనామాలలో 30వ శ్లోకమైన విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే శ్లోకం యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనగా అర్థమేమిటంటే, విశుక్రుడు అనే రాక్షసుని ప్రాణాలను పరిహరించిన వారాహి అమ్మ వీరత్వానికి, అమ్మ తాలూకా వీరత్వాన్ని చూసి లలిత అమ్మ సంతోషించిందట. వారాహి అమ్మ అంటే లలిత అమ్మవారి దండనాయిక. అమ్మవారికి శక్తి సేనలు చాలా ఉంటాయి. క్షమించండి, లలిత అమ్మవారి సర్వసైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మ. అలాగే మంత్రిని, దండిని ఇలాంటి శక్తి సేనలు కూడా అమ్మకు చుట్టూ ఉంటాయి. అమ్మని పూజించిన వారికి కూడా చుట్టూ ఈ శక్తి సేనలు ఉండి అటువంటి భక్తుల్ని ఎవరైనా హింస పెట్టినా, బాధ పెట్టినా ఆ శక్తి సేనలు వాళ్ళను శిక్షిస్తాయన్నమాట. అయితే విశుక్రుని ప్రాణాలను హరించిన వారాహి అమ్మ శౌర్యానికి, పరాక్రమానికి, వీరత్వానికి లలిత అమ్మవారు సంతోషించిందట. అలాగే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, కామేశ్వరుని అనగా పరమేశ్వరుని, పరమశివుని యొక్క ముఖాన్ని చూసినంత మాత్రాన్నే గణేశుణ్ణి అమ్మ పొందగలిగిందట. అటువంటి గణేశుడంటే ఎవరనుకున్నారు? గణాధ్యక్షుడు. గణేశుడు చాలా వేగంగా చేతి వ్రాతను కలిగినటువంటి వాడు. అలాగే విఘ్ననాయకుడు, వినాయకుడు, ప్రథమాధిపత్యాన్ని సాధించాడంటే ముందు గణేశుడికి పూజించకుండా ఏ పని చేసినా కూడా అది సక్రమంగా పూర్తవ్వదు. అటువంటి గొప్పవాడైన గణేశుడిని పుత్రునిగా అమ్మ పొందిందట. ఏ విధంగా పొందిందంటే కామేశ్వరుని ముఖాన్ని చూసి, ఆ ముఖాన్ని చూసినంత మాత్రానే అమ్మకి గణేశుడు జన్మించాడట. అటువంటి గణేశుని పుత్రునిగా పొందింది, పరమశివుణ్ణి భర్తగా పొందింది. అటువంటి అమ్మ అంటే మాటలా ఎంత మాత్రము కాదు. ఈ 30వ శ్లోకంలో ఈ విధమైన వర్ణన ఉంది. తర్వాత శ్లోకాన్ని తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే ఆధ్యాత్మికపరమైన విశేషాంశాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.